Hi, welcome to Kakatiya Fire Safety Academy. So guys, today I am explain the what is the precautions are necessary in electrical work. Electrical వర్క్లో కంపల్సరీ ప్రికాషన్స్ ఏంటి, అలా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు నేను ప్రతి వీడియో చూస్తాము, ఎందుకంటే సేఫ్టీ ఆఫీసర్స్ కాబట్టి మాకు చాలా వీడియోస్ వస్తాయి, సేఫ్టీ సేఫ్టీ ఫీల్డ్ కాబట్టి. సో చాలామంది తెలియక కరెంట్ అనేది మనకు కనిపించదు, మనకు కనిపించదు కాబట్టి సో చాలామంది ప్రాణాలు పోతున్నాయి. సో ఒక కరెంట్ ఏంటంటే మనం ఇది ముట్టుకున్నామా అంటే ముట్టుకున్నాకనే కరెంట్ షాక్ వస్తుంది. సో ఎందుకంటే కరెంట్ షాక్ గురించి మనకు చాలామంది తెలిసే ఉంటుంది, షాక్ కొట్టిన వాళ్ళకి, మనకు కూడా కొట్టింది అనుకో, అది కొట్టినప్పుడు అది మనల్ని పట్టుకున్నప్పుడు వదిలితే బాగుండు అనే థాట్ ఇక్కడ ఉంటుంది. సో చాలా అది పెయిన్ఫుల్గా ఉంటుంది, అది చాలామందికి తెలిసిందే, చాలామందికి కూడా తెలుసు. నేను చాలా కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళు ఎవరు ఉండరు. సో దాంట్లో నుంచి మన ప్రాణాలు రక్ష మన ప్రాణాలని మనం కాపాడుకోవాలి. సో ఇతరుల ప్రాణాలు కూడా కాపాడండి. Definitely please use precautions, safety precaution, electrical pre precautions చాలా ముఖ్యం అంటే ముఖ్యం, చాలా ముఖ్యం. సో గాయస్, నేను చెప్పేది ఏంటంటే మెయిన్ ఉద్దేశం, చాలామంది ప్రాణాలు పోతున్నాయి అది తెలియక. ఇక్కడ పైర్ల పైన వైర్లు ఉంటాయి, ఆ వైర్లు పక్కనే ఉంటాయి, వాడు తాకుతుంటాయి, వాడు తాకితే వీళ్ళు ఆయన అక్కడనే ఉంటారు. అది ఎంత బాధగా ఉంటుందంటే వాళ్ళు అది జస్ట్ అది పైన ఉంటాయి, ఏహే షాక్ ఎందుకు వస్తుందిలే అని అనుకుంటారు. సో జస్ట్ టచ్ అయితే ఖతం, చనిపోతారు. నిన్ననే ఒక వీడియో చూసాము, పైన ఏమో ఏదో వెహికల్ మీద వస్తున్నారు, వాళ్ళ పైన తాకింది, తాకగానే ఖతం, దాని పక్కన మొత్తం దాన్ని పట్టుకున్న వాళ్ళంతా ఒకటేసారి షాక్ కొట్టి బయటపడి చనిపోయారు. చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. నిన్న చిన్న ఒక చిన్న బాబు అట్లా పోతుంటే మన ఫోల్ ఉంటుంది కదా, ఫోల్ పక్కన స్తంభం స్తంభానికి ఉన్న ఎర్త్ వైరింగ్ షాక్ వస్తున్నట్టుంది. ఆ ఎర్త్ వైర్ను జస్ట్ ఇట్లా టచ్ చేశాడు, ఖతం అక్కడే చనిపోయాడు. సో కంపల్సరీ ఎలక్ట్రికల్ సంబంధించిన ప్రికాషన్స్ మాత్రం తీసుకోండి, ఎందుకంటే ఎలక్ట్రికల్ వర్క్ లేనిది ఏం ఉండదు. సో కంపల్సరీ ప్రికాషన్స్ తీసుకుంటే నైంటీ పర్సెంట్ మనం ప్రాణాలు, చాలామంది ప్రాణాలు కాపాడవచ్చు. మన షేర్ వీడియో కూడా షేర్ చేయండి. So precautions are necessary electrical work. All electrical installations shall be as per standard electrical rules.
అయితే ఇన్స్టాలేషన్ చేసేటప్పుడైనా ఏదైనా కాబట్టి ఎలక్ట్రికల్ రూల్స్, వాళ్ళ ఎలక్ట్రికల్కి ఒక రూల్ అనేది ఉంటుంది. ఆ ఎలక్ట్రికల్ రూల్స్ అనేది స్టాండర్డ్గా ఫాలో కావాలి. సో స్టాండర్డ్గా ఫాలో అయితే దాన్ని మించింది ఏముండదు. సో అందుకోసమే ఎలక్ట్రికల్ రూల్స్ స్టాండర్డ్గా ఫాలో అయితే చాలా బాగుంటుంది. So only competent persons should handle handle the electrical equipments. Electrical equipments అనేది దాన్ని చాలా చాలా క్లియర్గా క్లియర్గా అంటే క్లియర్గా చూసుకోవాలి. సో దాంట్లో చాలా అంటే వర్క్ చాలా బాగుండు, చాలా వర్క్ ఆ వర్కింగ్ కెపాసిటీని దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అండ్ the standard ఎలక్ట్రికల్గా rules follow అవ్వాలి. And only competent persons should be handle the electrical. అయితే ఏమంటున్నారంటే మెయిన్గా ఆ కరెంట్ వర్క్ తెలిసినోడు మాత్రమే చేయండి, తెలియనోడు మాత్రం అసలే ఏలు పెట్టకూడదు అని మెయిన్ ఉద్దేశం అది. And the equipment should be earthed properly. అయితే ఎర్త్ ఉండేలా ఎర్త్ ఉండేలా ఖచ్చితంగా చూసుకోవాలండి. ఎలక్ట్రికల్ సంబంధించిన దాంట్లో ఎర్తింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. So all temporary electrical lines should be draw at least above man's head height. అయితే ఏదైనా మినిమం మనం ఏదైనా ఒక వర్క్ చేస్తుంటే దాన్ని మినిమం ఒక మనిషి హైట్ పైనుంచే చేయాలి. ఎందుకంటే వాళ్ళు చూడకనో ఎట్లనో వాళ్ళు తాకిందనుకో సో చనిపోయే ప్రమాదం ఉంటుంది. సో అది మినిమం చూడండి. And cable should be completely ins insulated and cable should not have any joints. అయితే జాయింట్కి ఇన్స్టాల్ చే ఇన్స్టాల్ దాన్ని చేసేటప్పుడు సరిగా ఉండాలి. సో అండ్ జాయింట్లు ఉండేలా మాత్రం చూడకండి, జాయింట్స్ మాత్రం ఉండకూడదు. నాకు తెలిసి అస్సలు నాకు తెలిసి కాదు కదా ఎవరికి తెలిసి అయినా ఎలక్ట్రికల్ వర్క్లో జాయింట్స్ అనేది ఉండకూడదు. ఆ టేప్లు వేసి అలా వేసి ఉండ మొత్తం టేప్లు వేయద్దు, అలా ఉండకూడదు. Only connection only connection for one point, ఒక కనెక్షన్కి ఒకటే పాయింట్ ఉండాలి. సో పది పదిహేను పాయింట్స్ పెట్టకూడదు. ఆ good house keeping and area అంటే ఒక ఏరియా సంబంధించి ఏదైనా మొత్తం ఆ ఏరియాలో హౌస్ కీపింగ్ మాత్రం క్లియర్గా ఉండాలి. సో అక్కడ ప్రాపర్లీ ఆ రూల్స్ చాలా క్వాలిటీగా ఉండాలి, ప్రాపర్గా ఉండాలి. And fire protection equipments to be kept near by. అంటే ఫైర్ ఫైర్ సంబంధించింది ఏమైనా అవుతుంటే దాని సేఫ్టీకి సంబంధించిన ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్స్ అక్కడ మనకు దగ్గరలో ఉండాలి అని మెయిన్ అర్థం దీనికి. And use rubber gloves and rubber boot. Definitely rubber గ్లౌస్లు కానీ రబ్బర్ బూట్లు కానీ ఖచ్చితంగా యూజ్ చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైనా ఎలక్ట్రికల్ వర్క్ జరిగేటప్పుడు ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు కంపల్సరీ ఎలక్ట్రికల్ బూట్, ఇప్పుడు బూట్లు కానీ అండ్ గ్లౌస్ కానీ కంపల్సరీ మెయింటైన్ చేయండి.
మెయిన్ నేను చెప్పేది ఏంటంటే షూస్ షాక్ అయితే కొడుతుంది కానీ తీసి బయట ఇసిరేస్తుంది అంతే. షూసు ప్లస్ రబ్బర్ గ్లౌస్ ఉంటే ఒకవేళ షాక్ కొట్టకపోవచ్చు, కొట్టినా కూడా బయట ఇసిరేస్తుంది. ఎందుకంటే మనకు డైరెక్ట్ కిందికి ఎర్త్కి మనకు సంబంధించి ఒక దగ్గర పట్టుకొని ఉండదు కాబట్టి. సో అట్లా అన్నమాట. Use good quality of wire. Wire మాత్రం గుడ్ క్వాలిటీదే తీసుకోండి, క్వాలిటీ వైర్లో వాడండి. And power isolated close to the job, power isolation compulsory క్లోజ్లో ఉండాలి. And use the three pin plug insulated for loose wire. ఏదైనా ఉంటే లూజ్ వైరింగ్ ఉంటే దాన్ని insulated three pin plug use చేయమని చెప్తున్నారు. So and never operate any electrical equipments with wet hands. అయితే హెవీ ఎక్విప్మెంట్స్ ఉంటాయి ఎలక్ట్రికల్ దాని మీద. సో ఎలక్ట్రికల్ అవి ఆపరేషన్ జరిగేటప్పుడు so electrical equipments with wet hands, వాటికి సంబంధించిన ఏ వర్క్ జరిగినా ఎక్విప్మెంట్స్ ఆపరేషన్ ఏది ఏం చేసినా కూడా ఆ ప్లగ్స్ ఆ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్కి హ్యాండ్స్కి కొంచెం మన హ్యాండ్స్ మాత్రం మనం పట్టుకునేది హ్యాండ్స్తో కాబట్టి సో కొంచెం మనం దూరం ఉండి చేయండి. ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ వర్క్ అనేది ఒక ట్రిపికల్ సిచ్యువేషన్. నువ్వెవరు ఎవరిని రమ్మన్నా ఎవరు వచ్చినా కూడా అది వదలదు. సో ప్రాణాలు పోయేదాకా వదలదు. So proper sign boards is necessary. Sign boards మాత్రం కంపల్సరీ ఉండాలి. Sign no person shall shall work on live electrical conductor. The switch shall only be put put on by person who switch it off. So మెయిన్గా ఎలక్ట్రికల్ వర్క్లో మాత్రం ఎక్కడ జాయింట్స్ ఉండకూడదు. గుడ్ క్వాలిటీ వైర్స్ వాడాలి, గుడ్ క్వాలిటీ ఉండాలి. గ్లౌస్, రబ్బరు, షూస్ వేసుకోవాలి. దాంట్లో మన దగ్గర ఒక ఎప్పటికీ ఒక టెస్టర్ ఉండాలి. ఆ టెస్టర్తో ఇది షాక్ వస్తుందా లేదా అని చూసుకోవాలి. అలాంటి ఎలక్ట్రికల్ నైంటీ పర్సెంట్ ఎలక్ట్రికలే ఉంటుంది. సో గాయస్, మీరైతే ఎలక్ట్రికల్ వర్క్ జరిగేటప్పుడు మాత్రం డెఫినెట్లీ ప్రికాషన్స్ మాత్రం తీసుకోండి. ఎందుకంటే అది ఎవరు చెప్పినా వినదు, ఎవరు చేసినా ఆగదు. సో ఎలక్ట్రికల్ అనేది చాలా typical and dangerous. So guys, నేను ఏంటంటే ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించిన దాంట్లో necessary compulsory shoes hand gloves మాత్రం వాడండి. అది వాడితే నైంటీ పర్సెంట్ ఎలక్ట్రికల్ షాక్ మనకు దగ్గరికి రాదు రాదు అక్కడ మొత్తం వచ్చినా కూడా ఏం పర్లేదు. సో మన ఇన్స్టిట్యూట్ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో మీరు మాత్రం చూడండి. చూసి మనకు సంబంధించి ఏముందో మనకు ఇన్స్టిట్యూట్ దాని ఛానల్లో మన సబ్స్క్రైబ్ చేయండి. మనకు అన్ని వీడియోస్ నేను చేస్తూనే ఉంటాం, మన సార్ వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇన్స్టిట్యూట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికీ మన దగ్గర ఉంటూనే, మన ఇన్స్టిట్యూట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ జాబ్స్ ఉంటుంది అండ్ ఎనీ సేఫ్టీ ఆఫీసర్ జాబ్స్ కానీ చాలా వరకు నైంటీ పర్సెంట్ సేఫ్టీకి సేఫ్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన ఇన్స్టిట్యూట్ ఛానల్లో ఎప్పటికీ అందుబాటులోనే ఉంటుంది. So guys, please subscribe and share the channel. Thank you thank you so much.